హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను స్టోర్కి వెళ్ళాను అనమాట. ఒక బాక్స్ కొన్నాం, స్టోరేజ్ బాక్స్ కోసం అని చెప్పేసి మార్ట్కి వెళ్ళాను, ఎస్ మార్ట్కి వెళ్ళాను. సో అక్కడ నాకు చాలా తక్కువ రేట్కి ఐటమ్స్ దొరికాయి అన్నమాట. సో నాకు చూడగానే నచ్చాయి. అందులో నాకు ఇప్పుడు సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి కూడా అవసరం ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట ఈ బాస్కెట్స్. సో నేను ఒకటి కొనడానికని వెళ్ళి మూడు కొనుక్కొచ్చుకున్నాను అనమాట. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ ఉందన్నమాట. దీని మీద కాస్ట్ చూస్తే చాలా ఎక్కువ ఉంది, బట్ నాకు ఇది మాత్రము 99 రూపీస్కే వచ్చిందనమాట. దీని మీద కాస్ట్ 175 రూపీస్ ఉంది. సో చాలా తక్కువకి వచ్చిందనమాట. అండ్ ఇది కూడా మనం కాస్ట్ చూసుకుంటే 230 రూపాయలు ఉంది. ఇది కూడా నాకు 99 రూపీస్కే వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి మనకి 112 రూపీస్ ఉంది. ఇది వచ్చేసి నాకు 54 రూపీస్ పడిందనమాట. సో ఈ బాస్కెట్కి మళ్ళీ ఇట్లా మూత కూడా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. జస్ట్ ఇది కొంచెం నల్లగా అయింది అంతే, మిగిలినంతా బాస్కెట్ అయితే చాలా బాగుంది. ఇవైతే ప్యాక్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, నాకు బాగా నచ్చాయి. మీకు కానీ దగ్గరలో ఎవరికన్నా ఎస్మార్ట్ ఉంటే వెళ్ళి తెచ్చుకోండి. స్టోరేజ్ ఈ బాక్సెస్ అన్నీ చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయన్నమాట. మనం మామూలు ప్రైస్ పెట్టుకోవాలంటే ఇప్పుడు దీంట్లో ఎంత ప్రైస్ ఉందో అంతే ప్రైస్కి కొనుక్కోవాలన్నమాట. అండ్ ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసి చూద్దాము. పట్టుకో. ఇది ఓపెన్ చేయడానికి ట్రై చేశాను, బట్ రాలేదు. సో కట్ చేస్తున్నాను అనమాట. చూసారా, 3 బాస్కెట్స్ చాలా బాగున్నాయి. ఇవి మనమైతే అంతే ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా, సో ఎంత కాస్ట్ ఉంటే అంత 230 రూపాయలు ఉంది దీని మీద. సో 230 రూపాయలు పెట్టి మామూలుగా అయితే మనం పర్చేస్ చేసుకోవాల్సి వస్తుంది, కానీ మనకి 99 రూపీస్కే వచ్చిందనమాట. అండ్ ఈ స్టోరేజ్ బాక్స్ కూడా ఓపెన్ చేసి చూద్దాం. ఎక్కడ డ్యామేజ్ అయితే లేవండి, ఇంత తక్కువకి ఇస్తున్నారు కదా, డ్యామేజ్ ఏమన్నా ఉంటాయేమో అనుకున్నాను, బట్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదనమాట. చాలా బాగున్నాయి స్టోరేజ్ బాక్సెస్ వచ్చేసి. సో ఇప్పుడు నాకు సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నా కాబట్టి నాకు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంత తక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా 2-3 తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. సో ఈ బాస్కెట్ కూడా చాలా బాగుంది, దీనికి మూత ఇచ్చాడనమాట. సో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, బట్ ఇది తీసుకున్నా నేను. చాలా మనకి ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ అయితే అసలు ఎక్కడా రాదండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట స్టోరేజ్ బాక్సెస్ అన్నమాట. మీకు ఎవరికైనా దగ్గరలో స్టోర్ ఉంటే మాత్రం మళ్ళీ ఇంకొక కవర్ తెచ్చుకున్నానండి, 99 ఉన్నాయని చెప్పేసి. నెక్స్ట్ డే వెళ్ళేసరికి ఇవి వచ్చేసి కాస్ట్ పెరిగాయి అన్నమాట. ఈ సెట్ వచ్చేసి దీని మీద కాస్ట్, ఇది నాకు 110 పడింది. దీని మీద కాస్ట్ వచ్చేసి 349 ఉందన్నమాట. సో 110 అంటే నాకు చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ మళ్ళీ ఈ స్టోరేజ్ బాక్స్ ఇంకొకటి తెచ్చుకున్నాను అనమాట. అండ్ ఒక లంచ్ బాక్స్ తీసుకొని వచ్చాను. ఇది ఫస్ట్ 140 చెప్పారు, మళ్ళీ 190కి ఇచ్చారనమాట. సో దీని మీద కాస్ట్ వచ్చేసి మనకి 329 రూపాయలు ఉంది. సో 329 రూపీస్ అనమాట. సో ఇది వచ్చేసి నాకు 190 రూపీస్ పడింది అనమాట. ఇలా తక్కువగా ఉన్నప్పుడు మనము స్టోర్కి విజిట్ చేసి వెళ్ళి తెచ్చుకుంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తాయి అన్నమాట. మనం లేదు నార్మల్ డేస్లో కానీ లేకపోతే ఇంకెక్కడన్నా కొంటే మాత్రం మనకి ఇంత తక్కువ కాస్ట్కి అయితే రాదనమాట. దీని క్వాలిటీ కూడా ఎలా ఉందో మనం ఓపెన్ చేసి చూద్దాము. సో నేనైతే ఓపెన్ చేశాను. యాక్చువల్గా నా ట్రైప్యాడ్ ఇరిగిపోయిందండి, అందుకే నేను వీడియోస్ చేయలేకపోతున్నాను అనమాట. మొబైల్ పట్టుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి. జిప్ ఓపెన్ చేశాక మనకి ఇలా అయితే సెట్ చేసి ఉన్నాయన్నమాట. సేమ్ మనకు టప్పర్వేర్ ఎలా ఉంటుందో సెల్లో కూడా అలాగే ఉంటుంది కదా. సో 2 స్మాల్ కర్రీ బాక్సెస్, ఒక ఫోర్కు, ఒక స్పూను, అలాగే లోపల ఒక లంచ్ బాక్స్ అనేది ఇచ్చారు. సో ఇదన్నమాట. ఇదైతే నాకు చాలా మంచిగా అనిపించింది, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందన్నమాట. సో ఇలా ఉంది, పిల్లలకైతే సరిగ్గా సరిపోతుంది. దీంట్లో కర్రీ వేసినా లేదంటే పెరుగు రసం వేసినా కూడా, ఇవి కొంచెం వేడిగా వేసినా కూడా పెద్దగా ఏం కావు. బట్ కాకపోతే ప్లాస్టిక్ అనేది తక్కువగా యూస్ చేయాలి. నేనైతే మ్యాక్సిమం తక్కువగా యూస్ చేస్తాను. జస్ట్ ఎప్పుడన్నా లంచ్ బాక్సెస్ పిల్లలు త్వరగా బాక్స్లోంచి తీయకపోయినా మర్చిపోయినా ఎక్కడికైనా వెళ్ళొచ్చినా కూడా ఇలాంటివి త్వరగా కొంచెం యూజ్ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి తీసుకున్నాను. అండ్ ఇది తీసుకోవడానికి పర్పస్ ఏమో ఈ రెండుకి గిఫ్ట్ ఇవ్వడం కోసం అని తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా థ్రెడ్ బ్యాంగిల్సే చేద్దాం అనుకున్నాను, పిల్లలు తడిపేసుకొని పాడు చేసేస్తారు కదా, అందుకని చెప్పేసి మనం ఇచ్చే గిఫ్ట్ వాళ్ళకి కొంచెం ఎక్కువ రోజులు గుర్తుండాలి అని అంటే ఇదైతే బెటర్ అనిపించింది నాకు, అందుకని చెప్పేసి ఇది ఇచ్చాను. మీకు ఎలా అనిపించిందో, మీరు ఎలా ఆలోచిస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇదండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. సో నేను మార్ట్లో అయితే ఇవి కొన్నాను అనమాట. సో ఇది బ్యాగు క్వాలిటీ కూడా బాగా వచ్చిందనమాట. ఇది మనం బయట బ్యాగ్ కొనాలన్నా కూడా 100 నుంచి 150 వరకు పడుతుందనమాట. సో మనకు మొత్తం బాక్స్తో కలిపి ఇంత రీజనబుల్, ఇంత తక్కువ ప్రైస్కి వచ్చింది కాబట్టి మనం ఎంచక్కా ఇలాంటి స్టోర్స్కి అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉంటే మనకి ప్రైస్ అనేది తెలుస్తూ ఉంటుంది. సో నేనైతే చాలా తక్కువగా వెళ్తాను స్టోర్స్కి. మ్యాక్సిమం షాపింగ్ అనేది చాలా సంవత్సరాలు అయిందండి మానేసి బయటికి వెళ్ళి తీసుకోవడము. మనము ఈ స్టోరేజ్ బాక్సెస్ కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము, క్వాలిటీ అనేది ఎలా ఉంటుందో.
సో నేనైతే ఓపెన్ చేసేసాను. క్వాలిటీ ఒకసారి చెక్ చేస్తే మాత్రం చాలా బాగుందన్నమాట. క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. ఇవి మనకి 1 కేజీ వరకు ఏవైనా కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా రోజులైంది ఇలాంటి బాక్సెస్ కూడా తీసుకొని. ఇవైతే నాకు బాగా నచ్చాయి అనమాట. రీజనబుల్ కాస్ట్కి వచ్చాయి. యాక్చువల్గా నిన్న తీసుకోవాలంటే మాత్రం 99 రూపీస్కే వచ్చాయి. మళ్ళీ ఈరోజు 20 రూపీస్ పెరిగిందట. సో అయ్యో నిన్ననే తీసుకుంటే బాగుండు అనిపించింది. బట్ కాకపోతే నిన్న నేను అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చిందనమాట స్టోరేజ్ బాక్స్ కోసము, బ్యాంగిల్ స్టోరేజ్ బాక్స్ కోసము. సో అలా ప్రైస్ చూసి మళ్ళీ ఈరోజు కూడా వెళ్ళాను ఉంటుందేమో అని. బట్ ఈరోజు అయితే అయిపోయిందట. ఎప్పుడన్నా ఉన్నప్పుడు తీసుకోవాలండి అలాగా. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my channel.
Bye bye.